సోదర సోదరులారా,
ఆగు.
ఈరోజు మేము తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మహబూబాబాద్ మిర్చి మార్కెట్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతుల్ని అడిగి వాళ్ళ గోడును విన్నాము. వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం మిర్చి పంట సంబంధించి దిగుబడి తగ్గిందని, మార్కెట్కు మిర్చి పంట తీసుకొస్తే కనీస మద్దతు ధర అమలుకు కాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు రైతు సంఘానికి చెప్పడం జరిగింది. అందుకనే మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే,
పక్క పక్క.
క్వింటాలు మిర్చికి 25,000 రూపాయలు ఇవ్వాలని మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈరోజు మన రాష్ట్రంలో చూసినట్లయితే ఖమ్మము, ఉమ్మడి ఖమ్మము, ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో ఎక్కువగా మిర్చి పంట నేస్తూ ఉంటారు. ఈరోజు తెగుళ్ళ వల్ల, అదే రకంగా నల్లి వల్ల, అదే రకంగా ఏరుకుళ్ళు తెగుళ్ళ వల్ల ఈరోజు పంట దిగుబడి అనేది తగ్గిపోయింది. అందుకనే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ క్వింటాలు మిర్చికి సంబంధించి ఎన్నికలకు ముందు 15,000 రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము మేము అనేది ఏంటంటే, అంతర్జాతీయ మార్కెట్లో చూసినప్పుడు మిర్చికి డిమాండ్ ఉంది. వేరే వేరే రాష్ట్రాలలో 25,000 రూపాయలకు కూడా మిర్చి కొంటున్న పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలోనే గత సంవత్సరము 21,000 నుంచి 25,000 రూపాయలకు కొనుగోలు చేశారు. కాబట్టి మార్క్ఫెడ్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మిర్చి రైతులు ఏదైతే పంట పండించారో ఆ మిర్చి పంటని మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. అదే రకంగా మార్కెట్లో కనీస సౌకర్యాలు అనేటి రైతాంగానికి ఏర్పాటు చేయలేదు. అందుకనే రైతులకు మార్కెట్లో వసతి ఏర్పాటు చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అదే రకంగా లోకల్లో ఉండే ఎమ్మెల్యేలు, అదే రకంగా స్థానిక మార్కెట్ కార్యదర్శులు దీని మీద స్పందించి ఈ చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.